ఇంత భారీ మోసానికి గురైతిమి కదా మేము అనేటువంటి ఒక ఆవేదనలో ఉన్నారు. ఇంత పెద్దగా మమ్మల్ని దగా చేస్తారు అనుకోలేదు అని చెప్పి గ్రామీణ ప్రాంతాలలో ఎక్కడ పోయినా, ఏ జిల్లాలో పోయినా, ఏ మండలం పోయినా ప్రజలు వాపోతున్నారు. అన్నదాతలు వాళ్ళ ఆవేదన, ఆక్రందనలు భిన్న రూపాల్లో వ్యక్తమవుతున్నాయి. కొన్ని వాంఛితం కాదు, కానీ చూస్తే బాధ అనిపిస్తుంది, గుండె తరుక్కపోతుంది. ఎన్నో వార్తలు వస్తున్నాయి. గుండె తరుక్కపోయి పంటలు ఎండిపోయి పశువులకు, గొర్రెలకు, మేకలకు మేత వదిలిపెట్టి ఎండిన పంటలను గుండె దహించకపోతూ ఉంటే వాళ్ళు పెంచిన పంటనే, చేతికి రాని పంటను నిప్పు పెట్టి మంట పెట్టి భిన్న రూపాలలో వాళ్ళ ఆక్రోశాన్ని రైతాంగం రాష్ట్రంలో వెలిబుస్తున్నారు. మనం చూడొద్దు, వాంఛితం కాదు అనుకుంటున్నాం, కానీ తప్పని పరిస్థితులలో రైతులు వాటికి పాల్పడుతున్నారు. కొంతమంది రైతులు ఏకంగా పాదరక్షల్ని చేతుల్లోకి తీసుకొని చెంపలేసుకొని మేము కాంగ్రెస్కు పనిచేసినాం, ఓట్లు వేయించినాం, వేసినాం, మాకు బుద్ధి వచ్చింది అని చెప్పి ఏడ్చుకుంటూ కంటతడి పెట్టుకుంటూ వాళ్ళు శాపనార్థాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఏదో బీఆర్ఎస్ పార్టీ ఇంకో పార్టీ ప్రేరేపించినటువంటి ఘటనలు కావు. యాదృచ్ఛికంగా సహజ సిద్ధంగా రైతుల యొక్క ఆవేదనలోంచి వస్తున్నటువంటి ఘటనలు ఇవన్నీ కూడా. వీటిని ప్రజాస్వామ్యంలో సున్నితత్వం కలిగిన ఏ ప్రభుత్వమైనా ప్రజల యొక్క ఆర్తిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి తప్ప దీన్ని పక్కదారి పట్టియడం కోసం, ఇటువంటి ఘటనలు లేవనిపించడం కోసం చర్చ అంతా రాజకీయాల వైపు మలిచి పూర్తిగా మంత్రులు కానీ వాళ్ళ అధినాయకులు కానీ అవతల పార్టీలను తీసుకొని వచ్చి కండువాలు మార్పించే పనిలో బిజీగా ఉన్నారు. కానీ